తోటే సాధ్యమైతది, కేసీఆర్ గారితోటే సాధ్యమైనది అవుతుందని చెప్పి నమ్మి బి.ఆర్.ఎస్ పార్టీ లోపల చేరినందుకు వారికి మేము బి.ఆర్.ఎస్ పార్టీ తరపున స్వాగతం పలుకుతా ఉన్నాము. వారికి, ఆయన వెంబడి వస్తున్నటువంటి అనుచరులందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాము. ఇప్పుడు రాబోతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లో కూడా బి.ఆర్.ఎస్ పార్టీ అభ్యర్థిగా ఆయనను డిక్లేర్ చేయడమే కాకుండా మంచి భారీ మెజార్టీతోటి ప్రజలందరూ కూడా గెలిపించాలని చెప్పి మళ్ళొకసారి కోరుకుంటున్నాను.
తెలంగాణ మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. మా స్కూల్లో మీకు 2 కోట్లు కానీ 3 కోట్లు కానీ శాంక్షన్ ఇస్తామన్నారు. కానీ మనం వెళ్ళి అక్కడ చేస్తుంటే మన కలెక్టర్ అంతా ఆ ఫండ్స్ను శాంక్షన్ చేయకుండా కొంతమంది అడ్డుపడ్డారు. ఇవన్నీ నాకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి కాంగ్రెస్ పార్టీలో. అందువలన ఇది వదిలేసి, మనం ఈ పార్టీని వదిలేసి మన ఇందిరమ్మ ఇండ్లు అయినాయి, వాళ్ళ సొంత వాళ్ళకే రాసుకోవడం జరుగుతుంది. నా ఎంబడి ఉన్న వాళ్ళు బడుగు వాళ్ళు ఉన్నారు, బలహీన వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా మైనార్టీ సోదరులు ఉన్నారు, అదేవిధంగా లింగాయత్ సోదరులు ఉన్నారు. మతాలకు అతీతంగా మా దగ్గర అందరూ నా పక్షాన ఉన్నారు. కానీ ఇది నాకు నచ్చట్లేదు కాబట్టి ఈ పార్టీని వదిలి ఇక్కడ రావడం జరిగింది. ఇందులో నేను మంచిగా డెవలప్ అయ్యి నాకు అందరు సహాయ సహకారాలు ఇచ్చి నన్ను సర్పంచ్గా గెలిపించారు అనుకో, నేను ఊరికి అనేక కార్యక్రమాలు చేపిస్తాను. స్వచ్ఛంద సంస్థలు పిలిపించుకుంటాను నేను ఇక్కడ.